స్క్రబ్ టైఫస్ ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఈ వ్యాధి విజృంభిస్తూ ఉన్న సందర్భంలో వీటి గురించి అవగాహన పెంచుకొని నివారణ చర్యలు, జాగ్రత్తలు తీసుకుంటే అందరూ క్షేమంగా ఉంటారు. శాస్త్రీయ దృష్టితో మనం ఇప్పుడు పరిశీలన చేద్దాం. ఇవి బాగా పొదలు, వృక్షాలు, మైదానాలు, ముఖ్యంగా నీటి కుంటలు, ఆ నీటి కుంటల దగ్గర ఉన్నటువంటి గడ్డి, మొక్కలు, గుబుర్లు ఇలా, అలాగే గ్రామ చివర్లో ఉన్నటువంటి, పట్టణ చివర్లో ఉన్నటువంటి మైదాన ప్రదేశాల్లో ఉన్నటువంటి వృక్షాలు, ముఖ్యంగా కాంతి తక్కువగా ఉన్నటువంటి వాతావరణంలో ఇవి బాగా ప్రబలుతున్నాయి. కొన్ని ప్రాంతాల్లో, జిల్లాలో వీటి తీవ్రత మరీ ఎక్కువగా ఉంటుంది. ఇవి ఎలా వ్యాప్తి చెందుతాయి, వేటి వల్ల వస్తాయి, ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇది ప్రధానంగా ఒక బ్యాక్టీరియా సంబంధమైనటువంటి వ్యాధి. స్క్రబ్ టైఫస్ అనేటువంటి వ్యాధి సంక్రమణ ఎలా జరుగుతుందంటే, దీనికి వాహనంగా ఒక పురుగు, ఒక చిన్న పురుగు. ఈ పురుగు సైజు మనం శాస్త్రీయంగా గమనిస్తే 0.15 mm నుండి 0.30 mm ఇంత సైజులో ఉండేటువంటి అతి చిన్న, అంటే కంటికి కనపడి కనపడనంతటువంటి చిన్నదనమాట. కొన్ని సందర్భాలు ఎవరైనా లేత రంగు తెలుపు లాంటి వస్త్రాలు వేసుకుంటే వాటి మీద వాలితే ఒక గుండి సూది మొనతో కుంకుమ పెట్టినట్టుగా అంత చిన్న ఎరుపు, డార్క్ ఎరుపు రంగులో ఉండేటటువంటి ఒకానొక చిగ్గర్ మైట్స్ అనేటువంటి ఒక లార్వా స్టేజ్లో ఉన్నటువంటిది ట్రాంబిక్యూలిడ్ అనేటువంటి లార్వా దీని వ్యాప్తికి ప్రధాన కారణమవుతుంది. ఈ లార్వాలో ఉండేటువంటి బ్యాక్టీరియా ఏమిటంటే ఓరియంషియా సూట్సుగాముషి అని మనకు ప్రకటించబడినది. ఇది కారణమవుతుంది. ఎవరైనా ఇలాంటి పొలాలు, వృక్షాలు, ఇందాక మనం చెప్పుకున్నటువంటి ప్రదేశాలకు వెళ్ళినప్పుడు శరీరంలో సున్నితమైనటువంటి భాగాలు, ఉదాహరణకి మెడ చుట్టూ సున్నితమైన చర్మం, అలాగే నడుము, కాళ్ళ మడమలు, ఇలాగా శరీరంలో ఉన్నటువంటి సున్నితమైనటువంటి చర్మం మీద ఇది చెట్టు కొమ్మలు ఉన్నాయనుకోండి, సుమారుగా ఈ కొమ్మలకి 10 to 30 centimeters హైట్లో ఇవి నిలబడి ఉంటాయి వాటి మీద, కొమ్మల మీద.
వెళ్ళి వాటిని తగిలినప్పుడు, కదిలించినప్పుడు ఏ జీవి అయినా సరే, జంతువుల మీదైనా మానవుల మీద అవి ఎగిరొచ్చి పడి కరుస్తాయి, బయట చేస్తాయి. అలాగా అవి చర్మం మీద అలా రంధ్రం చేసి ఒక ఎంజైమ్ని విడుదల చేయటం ద్వారా ఆ ఎంజైమ్ ద్వారా ఈ బ్యాక్టీరియా శరీరంలోకి ప్రవేశిస్తుంది. బాగా ఈ విషయం మీద అవగాహన కలిగి ఉంటే పొలాల్లో పనిచేసేవారు, అడవుల్లో ప్రయాణం చేసేవారు, పర్వతాలు, దట్టమైనటువంటి మొక్కలు, చెట్లు, తోటలు ఇలాంటి ప్రదేశాల్లో, ఇంకా ఈ వ్యాధి ప్రబలంగా ఉన్నటువంటి ప్రదేశాలు, ప్రాంతాలు, జిల్లాలోని వారు తప్పనిసరిగా కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే నివారణ చేసుకోవచ్చు. ఉదాహరణకి లాంగ్ స్లీవ్ షర్ట్స్ అంటే బాగా చేతులు చివరి వరకు ఉండేటువంటి పొడుగు చేతుల చొక్కాలు, అలాగే చేతులకి గ్లౌజు, ప్యాంటు సాక్స్లో వేసుకొని, అనువైన షూ వేసుకొని పొలాల్లో లేకపోతే ఇలాంటి మట్టి ప్రదేశాల్లో చెట్ల దగ్గర పనిచేయాలి. ముఖ్యంగా ఈ మెడ చుట్టూ కూడా పూర్తిగా క్లోజ్ అయ్యేట్టుగా ఉంటే అవి వాలి బయట చేయకుండా ఉండే అవకాశం ఉంటుంది. అంతేకాదు, దగ్గరలో మీకు వైద్య సలహా మేరకు మీరున్నటువంటి ప్రాంతంలో DEET స్ప్రే అనేటువంటి చర్మం మీద ఉపయోగించుకునేటువంటి ఇన్సెక్ట్ రిపెల్లెంట్ దొరుకుతుంది. అంటే పురుగులు శరీరం మీద వాలకుండా మనం ఓడోమాస్ లాగా రాసుకునేటువంటి రిపెల్లెంట్స్ దొరుకుతుంటాయి. అలాంటిది చర్మం మీద స్ప్రే చేసుకోవాలి. బహిరంగంగా కనిపించేటువంటి ప్రదేశాల్లో వస్త్రాల మీద కూడా స్ప్రే ఉంటుంది. ఇది కొంచెం జాగ్రత్తగా వాడుకోవాలి. పెర్మత్రిన్ అని దొరుకుతూ ఉంటుంది. ఇవి చాలా జాగ్రత్తగా పిల్లలు కాకుండా పెద్దవాళ్ళు సుమారుగా 30 సెంటీమీటర్ దూరంగా వస్త్రాలని ఎక్కడైనా హ్యాంగ్ చేసి, అంటే వేలాడదీసి వాటిపైన ఇలాంటి స్ప్రే ఉపరి భాగంలో మొత్తం వస్త్రాలకి స్ప్రే చేసి అది బాగా ఆరిపోయేంత వరకు ఆ వస్త్రాల్ని ఆరబెట్టి తదుపరి ఆ వస్త్రాలు ధరిస్తే 2 నుంచి 3 వారాల దాకా వీటి వాసన వల్ల అవి వాలకుండా ఉంటాయి, దగ్గరికి రాకుండా ఉంటాయి. ఒకవేళ వాలినా వాటి ప్రభావం తగ్గిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి తప్పనిసరి జాగ్రత్తలు తీసుకుంటూ పొరపాటున ఇది శరీరం మీద గనక వాలి అది బయట కుట్టి లోపలికి బ్యాక్టీరియా ప్రవేశిస్తే ఇక మామూలుగా సాధారణంగా దగ్గు, జలుబు, జ్వరము, 102 జ్వరం టెంపరేచర్ లేదా ఒక్కొక్కసారి ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు, తగ్గకుండా రావటం, అలాగే చర్మం మీద ఎర్రటి లేదా కొంచెం డార్క్ నలుపులో ఉన్నటువంటి దద్దుర్లు రావటం, ఇలా అనేక రకాల లక్షణాలు చెప్పబడ్డాయి వైద్యశాస్త్రంలో.
ఒక ప్రాంతంలో ఈ వ్యాధి ప్రబలంగా ఉన్నప్పుడు సాధారణంగా వచ్చే జ్వరమే కదా, సాధారణంగా వచ్చేటటువంటి ఏ టైఫాయిడో, మలేరియానో, కలరా అనేటి ఇలాంటి భావనతో కాకుండా తప్పనిసరిగా క్వాలిఫైడ్ డాక్టర్స్ని అందరూ సంప్రదించి వారి ఆధ్వర్యంలో బ్లడ్ టెస్ట్ చేయించుకొని తదుపరి తగిన నివారణ మందులు గనక వినియోగించుకుంటే క్షేమంగా ఉంటారు. తీవ్రమైన స్థాయికి వెళ్లకుండా, ప్లేట్లెట్స్ లాంటివి దెబ్బతినకుండా కాపాడబడతారు. ప్రారంభంలోనే గమనించి కనుక మీరు అర్హత కలిగినటువంటి వైద్యుల ద్వారా ట్రీట్మెంట్ తీసుకుంటే చాలా క్షేమంగా ఉంటారు, తగ్గించుకోవచ్చు, ఎలాంటి భయం పడక్కర్లేదు. నిర్లక్ష్యం మటుకు పనికిరాదు ఇలాంటి విషయాలు. కాబట్టి ఈ వైద్య సంబంధమైనటువంటి విషయాలని మీరు వైద్యుల ద్వారా మాత్రమే ధృవీకరించుకొని మందులు వాడటం వల్ల క్షేమంగా ఉంటారు. ఈ అవగాహన కలిగించుకొని అందరూ నివారణ చర్యలు పాటిస్తూ తమ చుట్టుపక్కల ప్రాంతాలలో తడి చెత్త, పొడి చెత్త, అలాగే గుబుర్లు, పొదలు లేకుండా ఉంటే వాటిని జాగ్రత్తగా గమనిస్తూ పసిపిల్లల్ని క్షేమంగా చూసుకుంటూ వృద్ధుల్ని ఉండాలని మనవి చేస్తూ నమామి భారత మాతరం.